హలో గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా పేరు Sandhya. Welcome to my channel Sandhya lifestyle. ఈరోజు అయితే నేను మీషో నుండి ఒక శారీ అయితే తీసుకున్నానండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా చాలా బాగుంది. గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. శారీ మాత్రం చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్ అయితే పడిందండి. బట్ ఫైవ్ ఎయిటీ రూపీస్ శారీలా మాత్రం లేదండి, ఇంకా ఎక్కువ రేంజ్ శారీలా మాత్రం కనబడుతుంది. ఒకసారి కట్టుకొని చూపిస్తాను ఎట్లా ఉందో చూడండి. అండ్ శారీ వచ్చేసి అయితే ఇట్లా ఉందండి. కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ కట్టుకుంటే కూడా శారీ ఎట్లా కట్టుకుంటే అట్లాగే స్టిఫ్గా అలాగే ఆగిపోతుందండి, అసలు అటు ఇటు పోదు, అంత మంచిగా ఉంది శారీ అయితే. శారీ టోటల్ ప్లెయిన్ ఏం లేదండి, మధ్య మధ్యలో చిన్న డిజైన్ లాగా అట్లా వచ్చింది. పైన అయితే పెద్ద చిన్న బార్డర్ వచ్చింది, కిందికి వచ్చేసి చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. అండ్ బార్డర్కి వచ్చేసి ఎలిఫెంట్స్ అండ్ పికాక్స్తో అట్లా అండ్ డీర్స్ కూడా ఉన్నాయండి. మంచిగా డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళుకు కూడా డిజైన్ వచ్చిందండి, కుచ్చిళ్ళు కూడా వచ్చినాయి శారీకి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి శారీకి ఇట్లా అయితే వచ్చిందండి బ్లౌజ్. ఇది కూడా లెంత్ ఎక్కువనండి, వన్ మీటర్ అట్లా వచ్చింది. బాగుందండి, బనారసి అంటారు కదా ఆ బ్లౌజ్. అండ్ దీనిపైకి ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదంటే వర్క్ కూడా వేయించుకోవచ్చు. బార్డర్ అయితే ఇది మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్లో అయితే వచ్చింది బార్డర్. శారీ అయితే చాలా బాగుంది, గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. టూ థౌజండ్ శారీ అట్లా అట్లా ఆ రేంజ్లో అయితే కనిపిస్తుందండి శారీ. అండ్ నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి, నా వీడియోస్ అన్నీ యూస్ఫుల్గా ఉంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు సపోర్ట్ చేస్తారా అని నేనైతే కోరుకుంటున్నాను. Thanks for watching అండి. Thank you so much.